Hello నమస్తే, Journalist YNR. ఈనాడు పత్రిక కూటమి సర్కారుకు ఆంధ్రప్రదేశ్లో ఒక సవాల్ విసురుతోంది. కూటమి సర్కారు మీరు ఏం చేస్తున్నారు, నిద్రపోతున్నారా, కేంద్ర ప్రభుత్వం ఎంత యాక్టివ్గా ఉంటే మీరు ఎందుకు లేరు అని సవాల్ చేసినట్టు అనిపించింది ఈరోజు ఈనాడు పత్రిక రాసిన ఒక ఆర్టికల్ చూసిన తర్వాత. ఏంటి ఆ ఆర్టికల్ అంటే, seci ఒప్పందం జరిగిన తీరు చాలా అద్భుతం. seci అనే ఒప్పందం చేసుకున్నందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి సన్మానం చేయాలి తప్ప విమర్శలు ఎలా చేస్తారు? seci ఒప్పందం చేసుకోవడం వెనక భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఇనిషియేషన్ ఉంది. కేంద్ర ప్రభుత్వం ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని తీసుకొచ్చి రాష్ట్రాలకు తక్కువ ధరకు విద్యుత్ కొనుగోలు చేసుకునే ఒక అవకాశాన్ని కల్పించింది. దానిలో భాగంగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సెకీతో ఒప్పందం చేసుకుంది రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు విద్యుత్ కొనుగోలు చేసేలాగా. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి seci ఒప్పందానికి సంబంధించి ఆరోపణలు ఆరోపణలు వచ్చిన సందర్భంగా మాట్లాడిన మాటలు ఇవి. ఆదానీతో జగన్మోహన్ రెడ్డి ఒప్పందం చేసుకున్నారు, విద్యుత్తుకు సంబంధించిన ఒప్పందం. ఈ సందర్భంగా పదిహేడు వందల కోట్ల రూపాయలు adani జగన్మోహన్ రెడ్డికి లంచంగా ఇవ్వచూపారు అంటూ అమెరికా మీడియాలో, అమెరికా కోర్టుల్లో ఏదో జరిగింది అంటూ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మీడియా వార్తలు రాయడం చూసాం. ఆ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి రియాక్షన్ అది. ఇంత అద్భుతమైన ఒప్పందాన్ని మేము చేసుకుంటే మమ్మల్ని సన్మానం కదా చేయాలి, మా పైన విమర్శలు ఎలా చేస్తారు అంటూ ఆయన మాట్లాడారు. సో అది గుర్తొచ్చి అది గుర్తు పెట్టుకొని సన్మానం జరిగింది అంటూ ఒక ఆర్టికల్ని ఈరోజు నేను పక్కన మీకు ప్లే చేసి చూపిస్తున్నాను. ఆర్టికల్ని ఈరోజు ఈనాడు రాసింది, seci ఒప్పందానికి సన్మానం జరిగింది అని. ఏంటి ఆ సన్మానం అంటే, సెకీకి సంబంధించిన సీఎండి రామేశ్వర ప్రసాద్ను ఆకస్మికంగా seci సీఎండి బాధ్యతల నుంచి కేంద్ర ప్రభుత్వం తప్పించేసింది. ఇలా తప్పించడానికి కారణం ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్తో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆదానీతో చేసుకున్న ఒప్పందం. ఈ ఒప్పందంపై ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో, ఈ ఒప్పందం కారణంగా అవినీతి జరిగింది లాంటి వార్తలు వచ్చిన నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం రియాక్ట్ అయ్యి seci సీఎండిని ఇమీడియట్గా తొలగించేసింది అనేది ఈనాడు రాసిన కథనం. seci ఆరోపణలు వచ్చి దాదాపు నాలుగు నెలలు గడుస్తోంది. ఈ seci ఆరోపణల నేపథ్యంలోనే రామేశ్వర ప్రసాద్ని రామేశ్వర ప్రసాద్ గుప్తాని తప్పించి ఉంటే ఇది సన్మానం జరిగినట్లు. ఎవరికి సన్మానం జరిగినట్లు? జగన్మోహన్ రెడ్డికి ఆదానికి కలిపి సన్మానం జరిగినట్లు. నిజంగానే రామేశ్వర ప్రసాద్ని ఈ పర్టికులర్ అంశంలో ఈ పర్టికులర్ అంశానికి బాధ్యుణ్ణి చేస్తూ తప్పించి ఉంటే. సో ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి పైన ఏదో ఒకటి రాయాలనే ఆత్రంలో ఈనాడు లాంటి ఒక పత్రిక ఏమాత్రం బేస్ లేకుండా ఈ వార్త రాసింది. ఎందుకంటే రామేశ్వర ప్రసాద్ తొలగింపు వెనక రీజన్ ఏంటి అనే దానిపైన నాలుగైదు రోజుల క్రితం జాతీయ మీడియాలో రకరకాల కథనాలు వచ్చాయి. ఏంటి అంటే, అనిల్ అంబానీకి సంబంధించిన ఒక కంపెనీ తప్పుడు డాక్యుమెంట్తో బిడ్ వేసింది, దానికి కారణంగా ఈయన్ను సీఎండి బాధ్యతల నుంచి తప్పించారు లాంటి వార్తల్ని జాతీయ మీడియా రాస్తోంది.
సో దానికి భిన్నంగా ఈనాడు పత్రిక జగన్మోహన్ రెడ్డితో Seci ఒప్పందం కారణంగానే ఆదానితో Seci adani Seci జగన్మోహన్ రెడ్డి మధ్య ఒప్పందం కారణంగానే సీఎండీని తొలగించారని రాసింది. ఇంకొక బ్లండరీ పత్రిక రాసిన ఏంటి అంటే రెండు వేల ఇరవై మూడులో రామేశ్వర ప్రసాద్ Seci సీఎండీగా బాధ్యతల్లోకి వచ్చారు. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకుంది రెండు వేల ఇరవై ఒకటిలో. రామేశ్వర ప్రసాద్ గుప్తా సీఎండీ బాధ్యతలు తీసుకోవడానికి రెండేళ్ల ముందు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం adani Seci ద్వారా విద్యుత్ కొనుగోలు ఒప్పందాన్ని చేసుకుంటే రామేశ్వర ప్రసాద్ ఎలా దానికి బాధ్యత బాధ్యుడవుతాడు? సో ఆయన తొలగించడానికి ఆ ఒప్పందాన్ని జరిగిన సందర్భంలో ఆయన లేనప్పుడు, ఆ ఒప్పందం జరిగిన తర్వాత రెండేళ్లకు ఆయన ఆ బాధ్యతల్లోకి వచ్చినప్పుడు దానికి ఆయన ఎలా బాధ్యుడవుతారు? ఆ కారణంగా ఇప్పుడు ఎలా ఆయన్ని బాధ్యతల నుంచి తొలగిస్తారు? ఒకటి. రెండు, ఇదే జరిగితే adani కూడా బాధ్యుడు కదా, adani కూడా తప్పు చేసినట్టు కదా. ఆదానికి Seci కేంద్ర ప్రభుత్వం షాక్ ఇచ్చిందనే వార్త కదా రాయాలి. సో ఈ మొత్తంగా ఎందుకు కూటమికి సవాల్ చేసింది ఈనాడని ఎలా చెప్తున్నారు అంటే, కూటమిని ఈనాడు ఎందుకు సవాల్ చేసిందని నేను చెప్పదలుచుకున్నాను అంటే, ఈనాడు పత్రిక చాలా బలంగా నమ్ముతోంది ఆదానీతో జగన్మోహన్ రెడ్డి సర్కారు చేసుకున్న ఒప్పందం అవినీతి పూరితమైనది, ఆదానీతో జగన్మోహన్ రెడ్డి చేసుకున్న ఒప్పందంలో భారీగా అవినీతి జరిగింది, ఈ అవినీతి జరిగింది కాబట్టి ఆయన్ని తీసేశారు, ఈ అవినీతి జరిగింది అనేది నిజం అని ఈనాడు పత్రిక నమ్ముతోంది. ఈనాడు పత్రిక అవినీతి జరిగింది అని చెప్తున్న ఒప్పందాన్ని కూటమి సర్కారు కంటిన్యూ చేస్తోంది. జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాధినేతగా ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో తీసుకున్న నిర్ణయం, చేసుకున్న ఒప్పందం ఆదానీతో చేసుకుని ఉంటే అది అవినీతి పూరితమైనదైతే కూటమి సర్కారు ఇమీడియట్గా ఒప్పందాన్ని రద్దు చేయాలి కదా. ఒప్పందం కుదుర్చుకున్నారు అనే కారణంతో సీఎండీని తప్పించారని ఈనాడు పత్రిక చెప్తున్న క్రమంలో ఆ ఒప్పందమే అవినీతిమయమైనప్పుడు ఆ ఒప్పందాన్ని రద్దు చేయాలి కదా, ఇంకెందుకు ఆలస్యంగా ఉంచుతున్న ఆలస్యం చేస్తున్నారు మీరు, తక్షణం రద్దు చేయండి అని ఒక ఛాలెంజ్ని కూటమి సర్కారుకు విసిరినట్లుగా అర్థం చేసుకోవాలి. ఆదానీతో జగన్మోహన్ రెడ్డి సర్కారు చేసుకున్న ఒప్పందాన్ని తక్షణం కూటమి సర్కారు రద్దు చేసేయాలి. రద్దు చేస్తే సన్మానం అవుతుంది, రద్దు చేస్తే సన్మానం చేసినట్లు భావించాలి. ఆ ఒప్పందా ఒప్పందాన్ని రద్దు చేస్తే జగన్మోహన్ రెడ్డికి సరైన సన్మానం కూటమి సర్కారు చేసినట్లుగా భావించాలి. అలా కాకుండా ఏదో కారణాలతో ఒప్పందం జరిగినప్పుడు పదవిలో లేని ఒక వ్యక్తిని ఇప్పుడు తొలగిస్తే అది సన్మానం ఎలా అవుతుంది? ఎందుకు అవుతుంది? ఏం చదువుతున్నారు మీరు? ఏం చూస్తున్నారు మీరు? ఏం అబ్జర్వ్ చేస్తున్నారు మీరు? ఎందుకింత బాధ్యత లేకుండా రాస్తున్నారు? సో కూటమి సర్కారు దీనిపైన రియాక్ట్ అవుతుందా? ఈ సన్మానం ఈ ఈ సన్మానం ఆదానికి కూడా చేద్దామని ఏమైనా అనుకుంటుందా? ఎంత అవినీతి, లక్ష కోట్ల రూపాయల అవినీతి దీంట్లో జరిగింది, లక్ష కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ ప్రజల నెత్తిన భారం పడింది అని పదే పదే మొత్తుకొని ఆ ఒప్పందాన్ని ఎందుకు కంటిన్యూ చేస్తున్నారు? ఆ ఒప్పందాన్ని కంటిన్యూ చేయడం వెనక కూడా అవినీతి ఉందా అని అనుమానం ఎవరికైనా వస్తుంది. మళ్ళీ ఒప్పందం కుదుర్చుకోవడానికి పదిహేడు వందల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డికి adani లంచం ఇస్తే, ఆ ఒప్పందాన్ని రద్దు చేయకండి బాబు, కూటమి మీరు అధికారంలోకి వచ్చారు, మీదేమన్నా ఉంటే మళ్ళీ నేను చూసుకుంటానని ఏమన్నా adani కూటమి సర్కార్కి హామీ ఇచ్చారా? ఏమన్నా అవినీతికి పాల్పడ్డారా? మరి ఎందుకు కంటిన్యూ చేస్తున్నారు? దీనికి నాకు కాకపోయినా ఈనాడు పత్రికకు కూటమి సర్కార్ ఖచ్చితంగా ఆన్సర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. మరొక అర్థం కాని లాజిక్ ఏంటి అంటే, ఈ ఈ వ్యవహారం బయటకు వచ్చింది నాలుగు నెలల క్రితం. నాలుగు నెలల క్రితం కూడా రామేశ్వర ప్రసాద్ గుప్తా సీఎండీగా ఉన్నారు సెకీకి. నాలుగు నెలల క్రితం ఈ ఆరోపణలు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తే, దేశవ్యాప్తంగా ఎందుకు సంచలనం అయ్యాయంటే adani ఉన్నాడు కాబట్టి. రాష్ట్రంలో ఎందుకు తెలుగుదేశం పార్టీ మీడియాకు వార్త ఏంటంటే ఇక్కడ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి. బట్ దేశవ్యాప్తంగా ఈవెన్ పార్లమెంట్లో కూడా దీనికి సంబంధించిన ప్రకంపనలు చూసాం. ఆదానీని మోదీ కాపాడుతున్నారు, మోదీ adani వేరు కాదు అంటూ పదే పదే కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్లో మాట్లాడడం చూసాం. అటువంటి adani అమెరికాలో అవినీతికి పాల్పడ్డారు లాంటి వార్తలు వచ్చిన సందర్భంగా దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం పైన adani పైన రకరకాల ఆరోపణలు రావడం చూసాం. ఆ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం seci సీఎండీని ఎందుకు తొలగించలేదు? అందరూ ఆ అంశాన్ని మర్చిపోయి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఆ ఒప్పందాన్ని కంటిన్యూ చేస్తామని చెప్తున్న క్రమంలో చెప్తూ కంటిన్యూ చేస్తున్న సందర్భంలో నాలుగు నెలల తర్వాత ఇప్పుడు వచ్చి ఎందుకు సీఎండీని తొలగించారు? అప్పుడు ఎందుకు తొలగించలేదు? కాస్త కామన్ సెన్స్తో ఆలోచించిన వాళ్ళకి ఎవరికైనా చిన్న లాజిక్ కదా ఇది అనిపిస్తోంది. మరి ఎందుకు వాళ్ళకి అనిపించలేదు? బహుశా ఈనాడు విసిరిన ఛాలెంజ్కి కూటమి సర్కార్ ఏమైనా రెస్పాండ్ అవుతుందా, స్పందిస్తుందా చూద్దాం. Thank you.